అప్పట్లోని బహుఘోరమైన పనులు చేసిన వారికి, నరహత్యలు చేసిన వారికి బందిపోటు దొంగలు వేసే సిలువ అన్నమాట. వాళ్ళకి వేసే శిక్ష, రోమా గవర్నమెంట్ వేసే శిక్ష అన్నమాట. అయితే ఈ శిక్ష ఆయన భరిస్తూ ఈ మాట్లాడుతున్న మాట సమాప్తమైంది అని చెప్తున్నారు. సమాప్తమైంది అని చెప్తే ఆయన మనం చూస్తే ఆయన ఏమేమి సమాప్తం చేశారు? ఇప్పటివరకు మనం 5 మాటలు విన్నాం, 5 మాటల్లో అన్ని ఇంట్రడక్షన్స్ వినేసాం, అన్నీ విన్నాం కాబట్టి డైరెక్ట్గా మనం అది ఆ వాక్యాన్నే మాట్లాడుకుందాం. ఇంకా సమాప్తమైంది అనే విషయాన్నే మాట్లాడుకుందాం. సమాప్తమైంది అంటే యేసుక్రీస్తు ప్రభువు వారు ఏమి సమాప్తం చేశారు అంటే మనం ఎప్పుడూ వినే చాలా విషయాలు చిన్న చిన్నగా మాట్లాడుకొని ఆఖరి విషయాన్ని కొంచెం ఎక్కువగా ధ్యానం చేద్దాం. ఏమని మాట్లాడుతున్నారంటే లేఖనాలు నెరవేరినట్లు ఈయన సమాప్తమైంది అని చెప్తున్నారు, దప్పికొనుచున్నానని చెప్తున్నారు అన్నమాట. అనేక లేఖనాలు ఈయన సిలువలో ఉన్నప్పుడు ఎన్నో లేఖనాలను నెరవేర్చాడు. ఆయన కన్యక పుట్టాలి అనే విషయాన్ని కానీ, ఆయన సేవా జీవితం కానీ, ఆయన సిలువ మరణం పొందాలనే విషయం కానీ, లేదంటే ద్వేషింపబడాలనే విషయం కానీ, ఆయన వస్త్రాలు పంచుకున్నారనే విషయం కానీ, ప్రతి ఒక్క లేఖనాన్ని ఆయన నెరవేర్చాడు సిలువలో ఉన్నప్పుడు. ఏది కూడా ఆయన నెరవేర్చకుండా లేడనమాట. ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన ఏమేమైతే నెరవేర్చడానికి వచ్చాడో, తండ్రి దేనికైతే ఆయన పంపించాడో ఆ సమస్త విషయాల్ని ఆయన లేఖనాల ద్వారా ప్రతి ఒక్క విషయాన్ని నెరవేరుస్తూ వచ్చాడు. తర్వాత మనం తెలుసుకున్నట్లయితే ఆయన శరీరంలోని ఏదైతే మనం లేవీకాండంలోని, నిర్గమకాండంలోని యాజకుల ద్వారా మనం బలుల ద్వారా విముక్తి పొందేవాళ్ళు ప్రజలు, ఈ బలులన్నీ ఆయన శరీరంలో ఆయన సమాప్తం చేశారు. ఏమేమి బలులు? పాప పరిహారార్థ బలి, అపరాధ పరిహారార్థ బలి, నైవేద్యము, ఇంకా చెప్పాలంటే దహన బలి, ఇంకా ఇవన్నీ కూడా ఆయన అన్ని సర్వాంగ బలి, ఇవన్నీ కూడా ఆయన అనుభవించారు ఆయన శరీరంలో. మీరు కనుక గమనించినట్లయితే ఆయన శరీరంలోని ఏ ఒక్క అవయవం కూడా వదిలిపెట్టబడలేదు, ఏ ఒక్క అవయవం కూడా వదిలిపెట్టలేదు. ప్రతి విషయాన్ని ఆయన ఆయన శరీరంలో అవమానాన్ని భరిస్తున్నారు, శరీరం అలాగే ఫిజికల్గా బాధను కూడా భరిస్తున్నారు, మెంటల్గా దూషణని అనుభవిస్తున్నారు. ఇవన్నీ అనుభవిస్తూ ఆయన చెప్పిన మాట ఏమంటే, అన్నీ సమాప్తం చేశారు నా శరీరంలో.
ఏవైతే మీరు తెలియకుండా చేసిన తప్పులకి మీరు ఏ బలి అయితే అర్పిస్తున్నారో ఆ బలిని నా శరీరంలో నేను భరించాను. తెలిసి మీరు ఏదైతే పాపం చేశారో ఆ పాపానికి నేను బలి రూపంగా నా శరీరంలో నేను దీన్ని భరిస్తున్నాను అని సమస్త బలుల్ని ఆయన శరీరంలో ఫిజికల్ గా కూడా పూర్తిగా ఆయన భరించి సమాప్తమైంది అని ఆయన చెప్తున్నారు. తర్వాత ఇంకొక విషయం, ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు నలిగిన వారికి విడుదల, గుడ్డి వారికి చూపు, హితవచనం ప్రకటించడానికి నేను ఈ లోకానికి వచ్చానని ఆయన మాట్లాడుతూ ఉంటారు. అవన్నీ కూడా ఆయన నెరవేరుస్తున్నారు. స్వస్థతలు చేశారు. మీరు కనుక ఆయన చేసిన స్వస్థతలు చూస్తే మరి ఎప్పుడు ఎక్కడ ఎవ్వరూ చెయ్యలేనటువంటి స్వస్థతలను ఆయన చేశాడు. ఇప్పుడు ఆయన కుష్ఠరోగి ఆయన దగ్గరికి ఎలీషా ప్రవక్త దగ్గరికి వచ్చినప్పుడు ఆయనకు స్వస్థత కలుగుతుంది. మనం కనుక చూస్తే ఆ స్వస్థత మరి ఎప్పుడు ఎవరు చేయలేరు. ఎందుకంటే ఆయనకు ఆ స్వస్థత ఎలా వస్తుందంటే పసి పిల్లవాడి దేహంలాగా మారిపోతుంది. పసి పిల్లవాడి దేహంలాగా మారిపోయే స్వస్థత ఎవరు ఇవ్వలేరండి, ఎవ్వరు ఇవ్వలేరు. ఇప్పుడు మన డాక్టర్ దగ్గరికి వెళ్ళామనుకోండి, ఏదైనా మనకి కుష్ఠరోగం కానీ ఏదైనా ఒక ఎలర్జీ లాంటిది వచ్చింది అనుకోండి, అది మానుతుంది, తర్వాత మచ్చ మిగులుతుంది. ఆ మచ్చ దాన్ని మెల్లగా మెల్లగా అది పోతూ ఉంటది. అంతేగాని ఒకటేసారి పసి పిల్లవాడి దేహం ఎలా ఉంటుందో, ఎంత స్మూత్ గా ఉంటుందో అలాంటి స్వస్థత రావడం అనేది ఎక్కడా జరగదు. అలాగే ఆయన సమాప్తమైందని చెప్పేటప్పుడు నేను ఆలోచిస్తే నాకు ఒక విషయం తెలిసింది. ఏంటంటే మలుపు చెవి తెగ నరికినప్పుడు చాలా టెన్షన్లో ఉంటారు యేసుక్రీస్తు ప్రభువు వారు. ఆయన మీద ఆయన అందరూ దుమ్మిగా వచ్చి ఆయన మీద పడతారు, ఆయన్ని పట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. అప్పుడు ఆయన ఏం ఆలోచించాలి? నేను ఎలా సేవ్ చేసుకోవాలి, లేదంటే ఎలా పక్కకి వెళ్ళాలి, లేదంటే ఎలా ఇది నేను భరించాలని ఆలోచించాలి. ఆ సమయంలో కూడా ఆయన చేయవలసిన స్వస్థత ఒకటి మిగిలిపోయింది, దానిని ఆయన ఆలోచిస్తున్నాడు. ఆ మలుపు చెవిని అతికించడానికి స్వస్థతలు చేశాడు. అంటే ఆఖరి క్షణం వరకు కూడా దేవుడు ఏదైతే ఆయనకి బాధ్యతను అప్పచెప్పారో అవన్నీ కూడా సంపూర్ణంగా నెరవేర్చడానికి ఆయన సంపూర్ణంగా నెరవేర్చి ఆయన మనకి చూపించారనమాట. తర్వాత అద్భుతాలు, ఎన్నో అద్భుతాలు చేశారు ఆయన ఉన్నప్పుడు. మనం చూస్తాం కదా, అద్భుతాలు చూస్తే ఒక నీళ్ళని ద్రాక్షరసంగా మార్చారు అని అంటే మనకందరికీ తెలుసు. మనం చాలా చిన్న వయసు నుంచి మనం 6th class 5th class అన్నప్పుడు నుంచి చదువుకుంటాము, నీళ్ళకి రంగు, రుచి, వాసన ఉండదని చదువుకుంటూ ఉంటాం కదా. అంటే రంగున్న, రుచిన్న, వాసన నీళ్ళు మంచివి కాదు. అలాంటిది ఆయన ఎప్పుడైతే ఈ నీళ్లు ముంచుకొని వెళ్ళి మీరు అధికారికి చూపించండి అని చెప్తారో, చెప్పిన వెంటనే అవి ఏం చేస్తాయి? వాటి గుణాన్ని మార్చుకుంటాయి. గుణాన్ని మార్చుకొని ప్రశస్తమైన ద్రాక్ష రసంగా మారిపోతాయి. వాటికి రంగు వస్తుంది, రుచి వస్తుంది, మంచి సువాసన వస్తుంది.
ఆ విధంగా దేవుడు చేసిన ఏదైనా సరే, అంటే మ్యాజిక్ చేసే వాళ్ళు కూడా చేస్తారు, వాళ్ళు ముందుగా మనకు చెప్పి చేస్తారు, మేము మిమ్మల్ని మోసం చేస్తున్నాము అని చెప్పి చేస్తారు. కానీ యేసుక్రీస్తు ప్రభువు వారు చేసినటువంటి అద్భుతాలు ఇంకా చాలా అద్భుతాలు ఆయన చేసినవి మరి ఎక్కడ ఎవరు కూడా చేయలేనటువంటి అద్భుతాలు చేసి ఆయన ముగించారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన ముగించిన వాటిలో మరి ఒక విషయం ఏంటంటే మన జీవితం. ఈ విషయాన్ని నేను ఎలా చెప్పగలుగుతున్నానంటే హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం ఒకసారి చదువుకుందామండి.
కాగా
చదువు.
జగతుత్పత్తి వేయబడినప్పుడే ఆయన కార్యములన్నీ సంపూర్తి అయినను ఈ విశ్రాంతి దినమును గూర్చి నేను కోపముతో ప్రమాణం చేసినట్లు వారు నా విశ్రాంతిలో ప్రవేశింపరు అని ఆయన చెప్పిన మాట అనుసరించి విశ్వాసులమైన మనము ఆ విశ్రాంతిలో ప్రవేశిస్తున్నాము.
అయితే ఏమని చెప్తున్నారండి ఇక్కడ? జగత్తు పునాది వేయబడక మునిపే ఆయన కార్యములన్నీ సంపూర్ణమైనవి. మనం ప్రార్థన చేస్తాం, కానీ చాలా మంది ప్రార్థన చేస్తాం, ఆ ప్రార్థన విషయం ఏంటో మనకు తెలియదు. అయ్యా, జగత్తు పునాది వేయబడక ముందే నువ్వు నన్ను ఏర్పాటు చేసుకున్నావు, జగత్తు పునాది వేయబడక ముందే నేను నీ దగ్గర ఉన్నాను. కానీ అది ప్రార్థన చేస్తాము, కానీ ఆ ప్రార్థన యొక్క అంటే ఆ పునాది వేయబడక ముందే మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. అలాంటి పుట్టాలని పుట్టాము, కార్యాలు జరిగిస్తున్నాము, అంతవరకే మన కాన్షియస్లో ఉండింది. కానీ మనకి తెలియని ఇంకొక విషయం ఏంటంటే దేవుడు మన జీవితాన్ని అంతా ముగించేశారు. సిలువలో మన జీవితాన్ని అంతా ముగించేశారు, జగత్తు పునాది వేయబడక ముందే. ఒకసారి యోహాను సువార్త 17వ అధ్యాయము ఆయన చేసిన ప్రార్థన కనుక మనం చూస్తే నిజంగా ఎంత అద్భుతంగా ప్రార్థన చేస్తాడండి ఆయన. ప్రార్థన చేయడం అనేది మూడే విషయాలు ఉంటాయి ఆయన ప్రార్థన చేసే విషయాలు: తండ్రి, కుమారుడు, విశ్వాసం, అంటే మనం. ఈ ముగ్గురు కోసమే దేవా ఇదిగో తండ్రి, నీవు నాకు అనుగ్రహించిన దానిని నేను సంపూర్ణం చేశాను. నేను నీ దగ్గర ఏ మహిమతో ఇక్కడికి వచ్చానో అదే మహిమతో నన్ను మహిమపరచు, నాకు ఇచ్చిన బిడ్డలను కూడా మహిమపరచు అని ఆ అధ్యాయం మొత్తం కూడా ఆయన అదే ప్రార్థన చేస్తారు. ఒకసారి యోహాను సువార్త 17వ అధ్యాయము 4వ వచనం, 9వ వచనం, 15వ వచనం చదవండి.
చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని.
9వ వచనం.
నేను వారి కొరకు ప్రార్థన చేయుచున్నాను, లోకము కొరకు ప్రార్థన చేయటలేదు. నీవు నాకు అనుగ్రహించి ఉన్న వారు నీ వారై ఉన్నందున వారి కొరకే ప్రార్థన చేయుచున్నాను.
15వ వచనం.
నీవు లోకంలో నుండి వారిని తీసుకొని పొమ్మని నేను ప్రార్థించలేదు, కానీ దుష్టుని నుండి వారిని కాపాడమని ప్రార్థించుతున్నాను.
ఇక్కడ చూడండి, యేసుక్రీస్తు ప్రభువు వారు ఆఖరిసారిగా ప్రార్థన చేస్తున్నారు. ఎంత స్పష్టమైన ప్రార్థన చేస్తున్నారంటే నీకోసం నా కోసం. ఆ ప్రార్థనలో వారు ఎవ్వరూ లేరు, నీకోసం నా కోసం మాత్రమే ప్రార్థన చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణం చేసి ఉన్నాను, పూర్తిగా ముగించి ఉన్నానని చెప్తున్నారు. అంతేకాదు, నేను లోకం కోసం ప్రార్థన చేయట్లేదు. ఎవరి కోసం ప్రార్థన చేస్తున్నాను? నీవు నాకు ఇచ్చిన విశ్వాసుల కొరకు, నీవు నాకు ఇచ్చిన బిడ్డల కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. వీరిని జాగ్రత్తగా కాపాడు. ఎందుకు కాపాడుతున్నానంటే లోకంలో నుంచి ఇప్పుడు నేను వెళ్ళిపోయాను కదా, ఇప్పుడు నా బిడ్డలు కూడా ఈ లోకంలో నుంచి తీసుకొని పోమని నేను ప్రార్థన చేయట్లేదు. అపవాది నుంచి వారిని కాపాడమని నేను ప్రార్థన చేస్తున్నానని దేవుడు ఎంతో స్పష్టంగా ప్రార్థన చేస్తున్నారు. తర్వాత ఇంకొక విషయం, కీర్తన గ్రంథం 139వ కీర్తన మనం చదివినట్లయితే అక్కడ పరిశుద్ధాత్మ పూర్ణుడై దావీదు భక్తుడు మాట్లాడుతున్నాడు కదా, నా చర్యలన్నీ నీకు తెలుసు, నేను పడుకోవడం నీకు తెలుసు, నేను లేవడం నీకు తెలుసు, నేను నడవడం నీకు తెలుసు, నా తలకు పుట్టక ముందే అది నీకు తెలుసు, నువ్వు ఎరిగి ఉన్నావు. ఒక పాస్ట్ టెన్స్ లో మాట్లాడుతున్నాడు ఆయన పరిపూర్ణమై. ఏమని మాట్లాడుతున్నాడు? ఇవన్నీ నీకు తెలుసు అని ఆయన మాట్లాడుతున్నాడు. ఇవన్నీ చూస్తే మనము నిన్నటి వారము అనే విషయం ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది అనమాట. మన జీవితం ముగించబడింది అనే విషయం స్పష్టంగా తెలుస్తుంది. అలాగే సామెతలు 8వ అధ్యాయము 30-31 వచనం చదువుతున్నాం.
నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచుంటిని. ఆయన కలుగజేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూసి ఆనందించుచుంటిని.
ఇక్కడ ఏం మాట్లాడుతున్నారంటే, నేను ప్రధాన శిల్పినై ఆయన యొద్ద ఉన్నప్పుడు, ఎప్పుడు దానికి ముందు మనం కనుక అధ్యాయం మొత్తం చదవగలిగితే ఏమవుతుందంటే, భూమి మీద రవంత మట్టైనా లేనప్పుడు, పర్వతాలు పుట్టక మునుపు, మైదానాలు కలుగజేయక మునుపు, సముద్రానికి అడ్డగడియలు వేయకముందు, వాటికి ఎల్లలు నియమించక ముందు, నేను ప్రధాన శిల్పిగా నా తండ్రి యొద్ద ఉండి ఏం చేస్తున్నాడంట? పరలోకాన్ని చూసి నరులను చూసి సంతోషిస్తున్నాడు. పరలోకాన్ని బట్టి నరులను చూసి సంతోషిస్తున్నాడు. అంటే జగత్తు పునాది వేయబడక ముందే పరలోకం కూడా ఉందండి. పరలోకాన్ని కూడా ఆయన సృజించాడు. పరలోకానికి రావాల్సిన వారిని కూడా ఆయన ఇంతమంది పరలోకానికి రావాలి, ఇంతమంది ఇక్కడికి రావాలి అని చెప్పేసి నిర్ణయించబడింది. అందుకే మనం ప్రార్థన చేస్తాం, అయ్యా నీ చిత్తం, నీ చిత్తం ఏంటో నాకు తెలియట్లేదు. కొంతమంది ప్రార్థన చేస్తారు, నాకు 2-3 జాబ్ ఆప్షన్స్ ఉన్నాయి, దేవుని చిత్తం కోసం నేను చూస్తున్నాను. లేదంటే ఈ సమయంలో దేవుడి చిత్తం నా దగ్గర ఏమై ఉందో మనకు తెలియకుండానే ప్రార్థన చేస్తాం. ఎందుకు ఈ ప్రార్థన చేస్తామంటే మన జీవితం ముగించబడిన జీవితం. ఆయన సిలువలో ఆయన జగత్తు పునాది వేయబడక ముందే మన జీవితం అంతా కూడా దావీదు భక్తుడు మాట్లాడతాడు కదా, నా జీవితం చిన్నది, నా దినములు లెక్కించడం నాకు నేర్పించు. ఇవన్నీ కూడా ఆయన మాట్లాడే పరిపూర్ణమైన భక్తులు ఏంటంటే ఆత్మలో రాసిన విషయాలు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇదిగో నాకు ఈ సమయంలో నాకు తెలియట్లేదు, నేను ఏ జాబుని ఎంచుకోవాలో నాకు తెలియట్లేదు, ఈ సమయంలో నువ్వు ఏమి చేసి ముగించావు నా జీవితం, ఏంటి నెక్స్ట్ ఏం చేసి ముగించావు, నేను ఏది ఆప్షన్గా తీసుకోవాలి అది నాకు తెలియజేయి. మనం చిత్తం అడిగేటప్పుడు దేవుడిని అడిగే మాట ఏంటంటే అది నాకు తెలియజేయని మనం అడుగుతున్నాం. ఇదిగో ఇక్కడ నాకు ఒక ఇబ్బంది వచ్చింది, నాకు ఒక ఆపద వచ్చింది, నాకు ఇక్కడ ఒక అడ్డంకి వచ్చింది, దీన్ని ఎలా సాల్వ్ చేసావు, దీన్ని ఎలా సాల్వ్ చేసి నన్ను ముందుకు తీసుకొని వెళ్ళావు, నా జీవితాన్ని ఎలా ముందుకు తీసుకొని వెళ్ళావు. నిజంగా మనం ధన్యులు అని చెప్పాలండి. ఎందుకంటే ఎంతో శ్రమపడి ఈ లోకంలో ఉన్నవారు వాళ్ళు వాళ్ళ జీవితాన్ని నడిపించుకుంటా ఉంటారు. మనకి మన దేవుడు మన జీవితాన్ని ముగించేశారు. మన జీవితంలో ప్రతి అడ్డంకి ఆయనకి తెలుసు, మన జీవితంలో వచ్చే ప్రతి విషయం ఆయనకి తెలుసు, మనం ఎలా బ్రతకాలో ఆయనకి తెలుసు, మనం ఎలా జీవించాలో ఆయనకి తెలుసు. కేవలం నువ్వు ఆయన దగ్గరికి వస్తే చాలు, కేవలం ఆయన దగ్గరికి వస్తే చాలు. ఆయన దగ్గరికి వచ్చి నువ్వు కనుక దేవా ఈ సమయంలో నా జీవితాన్ని నువ్వు ఎలా ముగించావు, ఏ దారిలో తీసుకొని వెళ్ళావు, నాకు 2-3 దారులు కనిపిస్తున్నాయి అయ్యా, ఏ దారిలో తీసుకొని వెళ్ళావు, అన్నీ మంచిగానే కనపడతాయి, దారులు అన్ని శ్రేష్టమైన వాటిగానే కనపడతాయి. కానీ దేవుడు నడిపించిన దారిలో కనుక మనం వెళ్ళకపోతే ఏం చేస్తాం? సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సహితం పడవేయాలని దుష్టుడే చూస్తూ ఉన్నాడని మనం చదువుకున్నాం వాక్యంలో. అలాగే అది మనం వంకర దారిలో పక్క దారిలో వెళ్ళినప్పుడు మన జీవితం అలాగే అవుతుంది. అందుకే యేసుక్రీస్తు ప్రభువు వారు ఇక్కడ ప్రార్థన చేస్తూ ఏమంటారంటే, ఈ లోకంలో ఉన్న వారందరి కోసం నేను ప్రార్థన చేయట్లేదు, లోకం కోసం నేను ప్రార్థన చేయట్లేదు, నువ్వు నాకు ఇచ్చిన బిడ్డల కోసం నేను ప్రార్థన చేస్తున్నాను. వీరిని అంతం వరకు, వీరి జీవితం అంతం వరకు, వీరు నా దగ్గరకు వచ్చేంత వరకు వీరిని కాపాడు. దుష్టుని నుండి, దుష్టుని నీడ వీరి మీద పడకుండా దుష్టుని నుండి కాపాడు. ప్రతిదీ శ్రేష్టమైనది కూడా మనం అనుభవించడానికి పుట్టిన వారు కాదు. ఎన్నో శ్రేష్టతలు కనిపిస్తాయి, అవన్నీ కూడా పట్టుకుంటూ పోతే ఇది శ్రేష్టంగా ఉంది కదా, ఇది శ్రేష్టంగా ఉంది కదా, ఇది బాగుంది కదా అని పట్టుకుంటూ పోతే మనం ఎక్కడికి వెళ్తాం మనకు తెలియదు. దేవుని చిత్తంలో ఉన్న దాన్ని మాత్రమే ఆయన చేసి ముగించి మన జీవితంలో ఏదైతే రెడీగా పెట్టి ఉన్నాడో దానిని ఆయన దగ్గర మొరపెట్టి మనం పొందుకొని ఆ వైపు వెళ్తే మాత్రమే మనం ఆయన దగ్గరికి చేరగలుగుతాం. ఈ సామెతల గ్రంథంలో మనం చదివాం కదా, ఆయన ప్రధాన శిల్పిగా ఉన్నప్పుడే పరలోకాన్ని బట్టి నరులను చూసి ఎంతో సంతోషిస్తున్నాడు. ఆ సంతోషం నిత్యము ఉండాలని నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్న తండ్రికి నిత్యము విజ్ఞాపన చేస్తూ ఆయన చిత్తం తెలుసుకొని మనం ముందుకు పోవాలని ఆయన చిత్తమైంది. ఇవన్నీ ఆయన జీవితంలో ముగించి మనకు మార్గాన్ని చూపించిన తండ్రికి కృతజ్ఞతాస్తుతులు కలుగును గాక. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక.